Fibruvary 17వ తేదీన ఏర్పడే సూర్యగ్రహణం సాధారణ గ్రహణం కాదు. ఈ గ్రహణ ప్రభావం వల్ల 3 రాసుల వారికి తీవ్రమైనటువంటి ప్రమాద సూచనలు రాబోతున్నాయి. ఈ సూచనలు మీరు చాలా జాగ్రత్తగా గుర్తించాలి. ఆరోగ్యం, ప్రయాణం, అజాగ్రత్త విషయంలో క్షణం కూడా నిర్లక్ష్యం చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇందులో కనుక మీ రాశి ఉంటే ఈ వీడియో మీకు హెచ్చరిక లాంటిది, మీ ప్రాణాలను కాపాడే సూచన లాంటిది. కాబట్టి ఈ వీడియోని మీరు తప్పకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో చెప్పే పరిహారం ఈ యొక్క గ్రహణ ప్రభావాన్ని పూర్తిగా తగ్గిస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. కామెంట్ లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం సూర్యగ్రహణం ఎందుకు ప్రమాదకరం అనేది తెలుసుకుందాం. సూర్యుడు అంటే జీవశక్తి, ఆరోగ్యం, ఆత్మబలం. అలాంటి సూర్యుడు రాహు ఛాయలోకి వెళ్ళినప్పుడు శరీరం పైన ప్రభావం పడుతుంది, మనస్సుపై ఒత్తిడి పెరుగుతుంది, మనం తీసుకునే నిర్ణయాల్లో పొరపాట్లు దొర్లుతాయి. ఈసారి ఫిబ్రవరి 17వ తేదీన ఏర్పడే సూర్యగ్రహణంలో అగ్ని, రాహు యొక్క ప్రభావం ఎక్కువగా ఉండబోతుంది. అందుకే మనకున్నటువంటి 12 రాసుల్లో కొన్ని రాసుల వారికి ప్రమాదాలు రాబోతున్నాయి. అకస్మాత్తుగా ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. రోడ్ యాక్సిడెంట్లకు సంబంధించిన సూచనలు కూడా వస్తాయండి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇందుకు సంబంధించి మొదటి ప్రమాదమైనటువంటి రాశి ఏంటని చూద్దాం. అంటే మనం ముందుగా చెప్పుకున్నాం కదా, 3 రాశులు ఏవైతే ఉన్నాయో, అంటే 3 రాశుల వరకు మరణగండ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకున్నాం కదా. మరి ఆ యొక్క 3 రాశుల్లో మొట్టమొదటి రాశి ఏంటి అనేది చూసి తెలుసుకుందాం. మొదటి ప్రమాద రాశి వచ్చేసి మేషరాశి. అవునండి, మేషరాశిలో జన్మించిన జాతకులు ఈ గ్రహణ సమయంలో మీ పైన అంగారక దృష్టి ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మీరేం చేయాలి అంటే వేగంగా డ్రైవ్ చేయొద్దు. ఎందుకంటే ఈ దృష్టి ఎక్కువగా ఉన్నప్పుడు వేగంగా డ్రైవ్ చేస్తూ ఉంటారు. మరి ఈ వీడియో ద్వారా మీరు ఈ విషయం తెలుసుకున్నారు కదా, కాబట్టి ఈ యొక్క విషయాన్ని మైండ్లో పెట్టుకుని వేగంగా చాలా స్పీడ్గా మీరు ఎప్పుడూ కూడా డ్రైవింగ్ చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ సమయంలో కోపముల నిర్ణయాలు తీసుకోవద్దు. దేనికి సంబంధించిన విషయమైనా సరేనండి, కోపాలు తెచ్చుకోవద్దు. ఆ సమయంలో ఎటువంటి డెసిషన్స్ తీసుకోవద్దు. దానివల్ల మీరు చాలా నష్టపోతారు, ఎంతో లాస్ అవుతారండి. కుటుంబానికి సంబంధించి కావచ్చు, లేదంటే ఉద్యోగం, బిజినెస్, లేదంటే సమాజానికి సంబంధించి ఏదైనా సరేనండి, కోపంలో నిర్ణయాలు తీసుకోవద్దు, మీకు కలిసి రావు.
ఇక అంగారక దృష్టి ఎక్కువగా ఉన్నప్పుడు నిద్రలేమి సమస్యలు వస్తాయి. దానివల్ల ఆరోగ్య సమస్యలు క్రియేట్ అవుతాయి. ఎందుకంటే అంగారకుడు మిమ్మల్ని నిద్రపోనివ్వడు. దీనివల్ల నిద్రలేమి కారణంగా అనేక రకాల రోగాలు మిమ్మల్ని చుట్టుముడతాయి మేషరాశి వారు. కాబట్టి ఇవన్నీ మీకు ప్రమాదంగా ఉన్నటువంటి సూచనలు. ముఖ్య హెచ్చరికండి, Fibruvary 16, 17, 18 ఈ 3 తేదీల్లో కూడా ప్రయాణాలు తగ్గించండి మేషరాశి వారు. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రయాణాల సమయంలో మీకు మరణగండం సంభవించేందుకు అవకాశం ఉందంటున్నారు పండితులు. కాబట్టి ఇక నుంచైనా మీరు ప్రయాణాలను దయచేసి తగ్గించండి. అసలు ప్రయాణాలు తగ్గించడం కంటే మానివేస్తే మీకు చాలా అంటే చాలా బెటర్ అండి. ఇక ఈ సమయంలో మీకు తలనొప్పి, ఛాతీ నొప్పిని మీరు ఎప్పుడు కూడా లైట్గా తీసుకోవద్దు. ఎందుకంటే ఈ సమయంలో మీకు తలనొప్పి, ఛాతీ నొప్పి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి ఈ యొక్క గ్రహణ సమయంలో. కాబట్టి మేషరాశి వారు ఇది మీరు భయపడొద్దు, ఇది ముందస్తు హెచ్చరికగా తీసుకోండి. కాబట్టి మీ జాగ్రత్తలో మీరుండండి. ఈ సమయంలో ఇటువంటి తలనొప్పి, ఛాతీ నొప్పి వచ్చినప్పుడు లైట్గా తీసుకోకుండా వైద్యులను తప్పకుండా మీరు సంప్రదించండి. ఇక రెండో ప్రమాదమైనటువంటి రాశి ఏంటంటే మీకు ప్రమాదం సూచిస్తున్నటువంటి 3 రాశులు రెండోది వచ్చేసి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారిపైన ఈ గ్రహణం యొక్క ప్రభావం ఉండబోతుంది. దీనివల్ల మీ యొక్క మనస్సు, ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. దీనివల్ల మీ యొక్క బాడీలో బీపీ పెరుగుతుంది, గుండె దడ పెరుగుతుంది, ఆందోళన నెలకొంటుంది. ముఖ్యంగా ఒంటరిగా ఉండొద్దు, ఎక్కువ ఆలోచనలు చేయకండి. ఇక మీరు ఈ సమయంలో అంటే ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉండటం వల్ల మీరు నీటి ప్రయాణాలు చేయొద్దు, గుర్తుపెట్టుకోండి కర్కాటక రాశి. ఇకపోతే రాత్రి సమయంలో డ్రైవింగ్ చేయొద్దు. ఇది చాలా అంటే చాలా ప్రమాదకరం. మరణగండం ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారి పైన రాత్రి సమయంలో డ్రైవింగ్ చేయటం వల్ల ప్రమాదం అనేది చాలా త్వరగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే డే టైంలో ఏదైనా అయితే ఎవరైనా ఏదైనా చేస్తారండి. రాత్రి సమయంలో ఏదైనా అయితే ఎవరు ఏమీ చేయలేరు, మిమ్మల్ని గుర్తించడం కూడా కష్టమవుతుంది, మీకు సరైనటువంటి చికిత్స కూడా అందించలేరు. కాబట్టి ప్రమాదం జరిగేందుకు ఎక్కువగా అవకాశం ఉంది కాబట్టి రాత్రి డ్రైవింగ్ చేసేటప్పుడు, కాబట్టి మీరు ఈ సమయంలో ఎప్పుడు కూడా ఛాన్స్ తీసుకోవద్దండి. రాత్రి డ్రైవింగ్ అస్సలు చేయొద్దు. ఈ 3 రోజులు తప్పించండి. మీరు నిజంగానండి ఒక కారణ జన్ములు లాంటి వ్యక్తులే. ఎందుకనంటే కారణ జన్ములు లాంటి వ్యక్తులు ఎందుకంటున్నామంటే ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకున్నామో వీటి నుంచి మీరు బయటపడ్డారంటే రాబోయే రోజులు కర్కాటక రాశి వారికి చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి గ్రహణం అయిపోయిన తర్వాత నుంచి ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయి. కాబట్టి గ్రహణం వరకు కూడా చాలా ఓపికగా ఉండండి, వీలైనంత వరకు బయటకు వెళ్ళొద్దు. ఇక మూడో ప్రమాద రాశి వచ్చేసి మకర రాశి. అవునండి, మకర రాశిలో జన్మించిన జాతకులకు ఈ గ్రహణం అజాగ్రత్త వల్ల వచ్చే ప్రమాదాలకు సూచన.
దీంతో చిన్న నిర్లక్ష్యం, ఫోన్ చూస్తూ నడవడం, శరీరానికి సిగ్నల్స్ను పట్టించుకోకపోవడం, అంటే ఇవి పెద్ద సమస్యగా మారేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న నిర్లక్ష్యాన్ని మీరు ఏముందిరా అని వదిలేయద్దు. ఫోన్ చూస్తూ రోడ్డుపై నడవద్దు. శరీరానికి వచ్చే సిగ్నల్స్ను పట్టించుకోవాలి. ఇవి పెద్ద సమస్యగా మారకుండా మీరే జాగ్రత్త తీసుకోవాలి మకర రాశి వారు, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఫిబ్రవరి 17వ తేదీన ఒంటరిగా ప్రయాణాలు చేయొద్దు. వీలైతే మీరు తప్పకుండా వెళ్ళాలి అని అనుకున్నటువంటి ప్రయాణాలైనా సరే దయచేసి పోస్ట్ పోన్ చేసుకోండి, కొన్నాళ్ళు వాయిదా వేసుకోండి. ఈ యొక్క గ్రహణం అయిపోయిన కొన్ని రోజుల తర్వాత మీరు హ్యాపీగా ప్రయాణాలు చేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది అయితే ఉండదండి మకర రాశి వారు. ఇకపోతే ఈ యొక్క లక్షణాలు కనుక ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని లక్షణాలు కనిపిస్తే వెంటనే జాగ్రత్తగా ఉండాలి ఈ 3 రాశుల వారు. మరి ఇంతకు ఆ యొక్క లక్షణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ యొక్క సూర్యగ్రహణం సమయంలో కొన్ని లక్షణాలు కనుక కనిపిస్తే లైట్గా తీసుకోవద్దు. అవి ఏంటంటే అకస్మాత్తుగా మీకు అలసట రావడం, తల తిరిగినట్లుగా అనిపించడం, గుండె బరువెక్కడం, నిద్రలో భయంకరమైన కలలు రావడం, ఇవి గ్రహణ ప్రభావం యొక్క సంకేతాలు కావచ్చు. కాబట్టి ముందుగానే మీరు జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. 3 రాశుల వారు, మేషరాశి, కర్కటక రాశి, మకర రాశి, ఈ 3 రాశుల వారు మీకు ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు అకస్మాత్తుగా అలసట, తల తిరగడం, గుండె బరువుగా అనిపించడం, నిద్రలో భయంకరమైన కలలు అనేవి రావడం, ఇలా జరిగినట్లయితే ఖచ్చితంగా గ్రహణ ప్రభావ సంకేతాలు కావచ్చు. కాబట్టి ముందుగా అలర్ట్గా ఉండాలి. మరి గ్రహణ ప్రభావం తగ్గించే శక్తివంతమైన పరిహారం ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ పరిహారం చేసి మీకు ఏవైతే ప్రమాద సూచనలు ఉన్నాయో వాటిని మీరు పాటిస్తూ మీ యొక్క మరణగండం నుంచి బయటపడచ్చు. మరి ఇంతకు ఆ యొక్క పరిహారం ఏంటో చూసుకున్నట్లయితే ఈ గ్రహణం మిమ్మల్ని తాకకుండా ఉండాలి, దీనివల్ల ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉండాలంటే ఫిబ్రవరి 17వ తేదీన 3 రాశుల వారు, మేషరాశి, అదేవిధంగా కర్కటక రాశి, మకర రాశి, ఈ 3 రాశుల వారు ఫిబ్రవరి 17న సూర్యోదయానికి ముందు చక్కగా పరిశుభ్రంగా తలస్నానం చేసి ఆ యొక్క సూర్యునికి నీరు అర్పించండి, చక్కగా నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే మంత్రాన్ని జపించండి. ఓం సూర్యాయ నమః అనే ఈ చిన్న మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇలా చేయటం వల్ల గ్రహణ సమయంలో మీకు ఏర్పడేటువంటి ఏవైతే ప్రమాదాలు ఉన్నాయో వాటి నుంచి బయటపడతారు. ఇంకొక చిన్న సూచన అండి, గ్రహణ సమయంలో మీరు తినడం, నిద్రించడం లాంటి మిస్టేక్స్ అస్సలు చెయ్యొద్దు. వీటిని తప్పించండి, గుర్తుపెట్టుకోండి. 3 రాత్రుల వారు ఇవి ఎవ్వరు కూడా చేయకూడదండి, ఎందుకంటే మీకు ప్రమాద సూచనలు ఇంకా పెంచుతాయి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకునే చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా మీకు ఏవైతే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు Fibruvary 17 సూర్యగ్రహణం వల్ల 3 రాశుల వరకు marana gandam అని చెప్పుకున్నాం కదా. ఖచ్చితంగా ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే ఈ యొక్క marana gandam నుంచి మీరు బయటపడతారు. సో చూశారు కదా 3 రాశుల వారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.